హలో అందరికీ, welcome back to my channel Phahitha's Vlog. ఈరోజు ఏంటంటే నేను మానిటైజేషన్కి అప్లై చేశాను అనమాట. నాకు 1000 subscribers అయ్యారు. అలాగే 4000 watch hours అయితే అయినాయి అనమాట. అది చాలా కష్టం, కానీ ఏదో దేవుడి దయవల్ల నాకైతే చాలా ఫాస్ట్గా అయినాయి అనే చెప్పాలి. అది కూడా 1800 subscribers. అసలు చిన్న టాస్క్ కాదు subscribers తక్కువ ఉండేది అవ్వటం. ఫస్ట్ అయితే నాకు అప్లై బటన్ వచ్చిందనమాట. రెండు అప్లై అయ్యాక దాని మీద అప్లై అని నొక్కిన తర్వాత మనకి ఇలా నెక్స్ట్ స్టెప్ సెకండ్ స్టెప్కి వెళ్తుంది. సెకండ్ స్టెప్ ఏంటంటే do you have an existing AdSense or AdSense for your YouTube account అంటే మనకైతే ఉండదు కాబట్టి నో అని నొక్కుతాము. నో అని నొక్కాక నెక్స్ట్ నొక్కాలన్నమాట. మెయిన్గా ఏంటంటే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు కాన్సన్ట్రేషన్ మీరు పెద్ద వీడియోస్ మీద అయినా చేయండి, చిన్న వీడియోస్ మీద అయినా చేయండి, కంటిన్యూస్ డైలీ పెట్టాలన్నమాట. నేను లాస్ట్ ఇయర్ చేసిన తప్పు ఏంటంటే డైలీ పెట్టేదాన్ని కాదు. సో వ్యూవర్స్ కొంతమంది చూసేవారు, కొంతమంది చూసేవారు, ఎందుకంటే వాళ్ళకి కనెక్టివిటీ ఉండేది కాదనమాట. సో ఇంక అప్పటి నుంచి లాస్ట్ 2 months నుంచి అయితే డైలీ పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట. మీరు ఫస్ట్ చేయాల్సిందంటే డైలీ ఒక షార్ట్ అయినా ఒక వీడియో అయినా ఉండాల్సిందే మంది. ఫస్ట్లో స్టార్టింగ్లో మాత్రం చాలా కష్టపడాలి, అలాగైతేనే మనం కొంచెం ముందుకు వెళ్తామన్నమాట. అండ్ నెక్స్ట్ ఏంటంటే థంబ్నెయిల్స్ అవన్నీ బాగా అంతే కొంచెం క్యాచీగా ఉన్నట్టు ఎడిట్ చేసుకున్నాను అనమాట. నాకు ఫస్ట్లో అసలు వచ్చేది కాదు ఎడిటింగ్ అంతా, నేనే చేసుకున్నాను కష్టపడి, బయట ఎవరికి ఇవ్వకుండా అనమాట. నెక్స్ట్ మనం అలా అకౌంట్ క్రియేట్ చేయగానే ఇలాగా కొంచెంసేపు లోడ్ అవుతుంది. లోడ్ అయ్యాక నెక్స్ట్ స్టెప్కి ఏంటంటే మనం మన డీటెయిల్ ఇక్కడ ఇలా వచ్చిన వెంటనే క్రోమ్ రన్ అయిన వెంటనే మన మెయిల్స్ అన్నీ వస్తాయన్నమాట. దాంట్లో మీ యూట్యూబ్ మెయిల్ ఏది ఉంటే దానికి మీరు దేనికి క్రియేట్ చేసుకుందాం అనుకుంటే దానికి అనమాట. నాది Phahitha Vlogs mail, దానికైతే క్లిక్ చేశాను అనమాట. అది క్లిక్ చేయగానే మనం మన కంప్లీట్ అడ్రస్ అవన్నీ ఇవ్వాలన్నమాట వాళ్ళకి, మన మొత్తం పిన్ కోడ్ తోటి అవిని. ఫస్ట్ అయితే మనం ఏ కంట్రీ అని అడుగుతుంది, ఇండియా అని చెప్పేశాక కింద సెటప్ అకౌంట్ ఉంటుంది కదా, సెటప్ అకౌంట్ అంతా నొక్కోవాలన్నమాట. కొంచెం జాగ్రత్తగానే చేయండి ప్రాసెస్. అలాగే ఏమి కాపీరైట్స్ అవన్నీ పడకుండా జాగ్రత్తగా ఫస్ట్లో స్టార్ట్ చేసినప్పుడు అయితే పడుతుంది. అంటే అయిపోతున్నాయి కదా అని ఇష్టం వచ్చిన వీడియోస్ అన్నీ పెట్టేయకండి. మీరు క్రియేట్ చేసిన కంటెంట్ కొంచెం క్యాచీగా ఉన్న కంటెంట్ పెట్టండి. కిందకి బాగా జూమ్ చేసాక స్క్రోల్ చేశాక I have read the accept and agreement అని ఉంటుంది, వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ అనమాట. అవి ఒప్పుకుంటే చదవండి, లేకపోతే నాలాగా టిక్ పెట్టేసి సెటప్ అండ్ అకౌంట్ అని నొక్కండి. నొక్కాక నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే చెప్పాను కదా ఇందాక, మన అడ్రస్ మనకి మొత్తం మన ఇన్ఫర్మేషన్ అంతా కావాలన్నమాట. ఇప్పుడు మెయిన్గా మనకి 4 hours గంటలు అయిపోవటమే గొప్ప కాదు, ఇది మళ్ళీ అంతా మనం వాళ్ళు సక్సెస్గా మనకి 1 month తర్వాత కానీ రివ్యూ ఇవ్వరంట. ఫస్ట్ నేమ్, మన అడ్రస్ లైన్స్ ఇవన్నీ అనమాట, పోస్టల్ కోడ్ అవన్నీ. మీకు ఒకవేళ పోస్టల్ కోడ్ మీకు తెలియకపోయినా అక్కడ నొక్కితే మీ ఊరు పేరు, మీ స్టేట్ పేరు నొక్కితే వాళ్ళే పోస్టల్ కోడ్ అవన్నీ ఇస్తారనమాట.
అవన్నీ సెట్ చేసుకోవాలి మీరు. అండ్ 4000 అవర్స్ అంటే మనకి షార్ట్స్కి వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మనీ అయితే వచ్చేది, చాలా కష్టపడాలి ఎడిటింగ్స్ కానీ ఇవన్నీ. ఇప్పుడు కూడా మానిటైజేషన్ అయిన వెంటనే కూడా మనకి మనీ వచ్చేది, మళ్ళీ మనకి కౌంట్ ఉంటుంది అనమాట, ఇంత అవర్స్ అవన్నీ అవ్వాలని. అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగో పోస్టల్ కోడ్ కూడా ఫస్ట్ తెలంగాణ హైదరాబాద్ అవన్నీ ఇచ్చాను అనమాట. ర్యాండమ్గా నార్మల్గా హైదరాబాద్ ఇద్దామని తెలంగాణ హైదరాబాద్ ఇచ్చాను. అవన్నీ సెలెక్ట్ చేస్తుంటే ఇక్కడ మనకి డిఫరెంట్ అక్కడ ఉన్న ఏరియాస్ అవన్నీ వస్తాయన్నమాట. దాంట్లో మీది ఏ ఏరియా అవన్నీ సెలెక్ట్ చేసుకుని అయితే పెట్టుకోవాలన్నమాట. అవన్నీ పెట్టి చేసుకుని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ ఏంటంటే తమ్నెల్స్ చెప్తున్నాను కదా, మ్యాక్స్ ఏ యూట్యూబర్స్ మాటలు విని ఏం చేయకండి, ఎవరిది మీది కాపీ కొట్టకుండా కంటెంట్ మీది మీరు ఓన్గా చేసుకుని డైలీ అప్లోడ్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం, కలిపి అయితే సక్సెస్ అవుతాం. నేను చాలా మిస్టేక్స్ చేశాను అలాగా, ఫస్ట్లో అయితే వేరే కంటెంట్ తీసుకొచ్చి పెట్టి అయినా, అందుకే కొంచెం టెన్షన్గా ఉంది ఇది అవుతుందా లేదా అని. 1 మంత్ టైం దాకా మనకైతే చెప్పరంట. ఒకవేళ అయ్యిందో లేదో కూడా మీకు నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను నేను అప్పుడు అయినప్పుడు అయిందో లేదో కూడా తెలుసుకోవడానికి. కానీ నా వాచ్ అవర్స్ అయితే నావే అనమాట, కష్టపడి నేను కేరళ వెళ్ళిన ట్రిప్ అవన్నీ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ అంతా అయిపోయాక మనం అకౌంట్ సబ్మిట్ బటన్ నొక్కేసాక review usually takes more than a day but it's అవన్నీ ఇదంతా వస్తుంది అనమాట. You can check your account అని చెప్పి రీడైరెక్ట్ అయిపోద్ది మన యూట్యూబ్ మన వైటీ స్టూడియోలోకి. వైటీ స్టూడియోలోకి రీడైరెక్ట్ అయిపోయాక మనకి వాళ్ళు 2 to 3 weeks అని చెప్పారు. 2 to 3 weeks దాకా ఇదిగో ఇక్కడ చూసారా second step, your account been created or associated the approval. Account create అవ్వడానికి మనకి 2 to 3 weeks అని చెప్పారు. కానీ నాకైతే నెక్స్ట్ డేకే ఇన్ ప్రోగ్రెస్ అని ఉంది కదా, నెక్స్ట్ డేకే అక్కడ టిక్ మార్క్ వచ్చిందనమాట. నా అకౌంట్ అయితే క్రియేట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. ఇంక మిగిలింది మెయిన్ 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 స్టెప్ అనమాట, అదే గెట్ రివ్యూడ్. ఆ రివ్యూ అయ్యేదాకా మనం చాలా జాగ్రత్తగా అప్లోడ్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ యూట్యూబ్ పెట్టిన వాళ్ళు స్ట్రైక్స్ పడకుండా చూసుకోవాలి. 3 స్ట్రైక్స్ పడితే ఇంక అకౌంట్ అయితే మనది డిలీట్ అయిపోద్ది అనమాట. మీకు ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమన్నా కావాల్సిన ఇక్కడ మొత్తం లిస్ట్ ఉంటుంది అనమాట. టర్మ్స్ అండ్ కండిషన్స్ బాగా చదవండి, మార్చిన టర్మ్స్ అండ్ కండిషన్స్, దాన్ని బట్టి మీరు అప్లై చేసుకోండి అనమాట. చూసారా నాకు నెక్స్ట్ డేకి మొత్తం సైన్ అప్ ఆ సెకండ్ అకౌంట్ ప్రాసెస్ కూడా అయిపోయింది. ఇంక లాస్ట్ మిగిలింది థర్డ్ది, ఇంకా 1 మంత్ అయితే పడుతుంది అంటున్నారు. కొంతమందికి ఇంకా ఎక్కువ టైం పట్టొచ్చు, ఇంకా తక్కువ టైం కూడా పట్టొచ్చు అంట. ఈ వీడియో చాలామందికి హెల్ప్ అవుతుంది. కొంచెం ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.